ప్రపంచవ్యాప్తంగా ప్రతిష్టాత్మకమైన Madame Tussauds మ్యూజియంలో రామ్ చరణ్ మైనపు విగ్రహం ఆవిష్కరణకు సమయం దగ్గర పడింది. ఈ విగ్రహం మే 9న లండన్లో Madame Tussauds మ్యూజియంలో ఆవిష్కరించనున్నారు. ఈ సందర్భంగా మెగా కుటుంబం లండన్కు వెళ్ళింది. రామ్ చరణ్తో పాటు ఆయన పెంపుడు కుక్క రైమ్ కూడా ఈ విగ్రహంలో భాగంగా ఉంటోందని సమాచారం. ఇది క్వీన్ ఎలిజబెత్ II తర్వాత పెంపుడు జంతువుతో విగ్రహం కలిగిన ఏకైక ప్రముఖుడిగా రామ్ చరణ్ను నిలబెడుతోంది. రామ్ చరణ్ ఈ విషయంపై స్పందిస్తూ, Madame Tussauds బృందం నా ప్రియమైన పెంపుడు జంతువు రైమ్ను నా బొమ్మతో చేర్చడం నిజంగా సంతోషంగా ఉంది. ఇది నా పనికి, నా జీవితానికి మధ్య ఉన్న పరిపూర్ణతను చూపిస్తోంది అని అన్నారు. ఈ విగ్రహం ఆవిష్కరణ అనంతరం సింగపూర్లోని Madame Tussauds మ్యూజియంలో కూడా ఏర్పాటు చేయనున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మెగా అభిమానులు ఈ ఘనతను ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇంతకు ముందు రామ్ చరణ్ అమెరికా సందర్శనలో మెగా అభిమానుల సందడి గురించి వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. ఇప్పుడు లండన్లో కూడా అభిమానులు పోటెత్తడం ఖాయమని అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే మే 11న లండన్లోని రాయల్ ఆల్బర్ట్ హాల్లో ట్రిపుల్ ఆర్ చిత్ర బృందం ప్రత్యేక లైవ్ ఆర్కెస్ట్రా ప్రదర్శనను ఇవ్వనుంది. ఈ కార్యక్రమంలో ఆస్కార్ విన్నింగ్ చిత్ర బృందం ప్రత్యేక స్క్రీనింగుకు హాజరవుతారు. ప్రస్తుతం రామ్ చరణ్ గేమ్ చేంజర్ చిత్ర షూటింగ్ను పూర్తి చేసి విశ్రాంతి తీసుకుంటున్నారు. త్వరలోనే బుచ్చిబాబు దర్శకత్వంలో పెద్ది చిత్రీకరణలో పాల్గొననున్నారు.